వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R voice. ఎన్నోసార్లు ప్రతిరోజు వీడియోలు చేసి దేశంలో జరుగుతున్న లవ్ జిహాద్ ద్రోహాల గురించి నేను చెప్పి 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 నా గొంతు ఎండిపోతుంది తప్ప మీలో మార్పు రావట్లే. ఇగో బెంగళూరులో మరొక మోసం జరిగింది. సుషిన్రా, నికా చేసుకున్నప్పుడు ఎంత బాగా చక్కగా నవ్వుకుంటున్నాడో యదవా, ఆ తర్వాత బిడ్డను కన్నాక ఇగో గిట్ల నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయిండట. Brahmin woman converts, Muslim man gives her child and runs away. Give me justice, woman cries. ఏం జస్టిస్ ఇస్తారు? అమ్మాయి ఆ గుండెల మీద దాన్ని ప్రేమ పేరుతో తురుకొడుతో పారిపోయినప్పుడు నీ గాలే బాధ. అప్పుడు మీ అమ్మాయి ఎంత ఏడ్చుంటారు. నాకు ఇట్లాంటి వాళ్ళ మీద ఎందుకో భయ్ ఈ మధ్య జాలి కలగట్లేదు. జరుగుతోంది ఇట్లా జరుగుతోందని ఇట్లా అని చెప్తున్నా కూడా కాదు, అమ్మాయి కంటే ప్రేమే గొప్ప అని పారిపోతుంటే తగిన శాస్తి జరిగింది. ఇలాంటి వాళ్ళని చూసైనా ఇంకొకటి ఇలా కాకుండా ఉంటారు అనిపిస్తుంది. సరే, కథ మొత్తం చదువుతారు చూడండి. Another love jihad case has come to light in Bangalore. Syed Imtiaz, a Muslim youth from B T M Layout, Bangalore, fell in love with a Hindu girl, staged marriage, converted to Islam, gave her a child and has now escaped. Syed, who had introduced a Brahmin girl from Kolkata on social media, had promised to marry her. Later, he converted the girl to Islam and changed her name to Zainab. Both of them got married on July eighteenth, two thousand twenty-five. After this, the two moved to Kolkata and settled there. Zainab gave birth to a daughter there. Syed left his wife and child behind and escaped after the child was born. Thus, the deceived girl requested the police to come to Bangalore with the child and find her husband, and the girl has filed a complaint in this regard at the High Grounds Police Station in Bangalore. బెంగళూరులో వివాహం పేరుతో మోసపోయిన బ్రాహ్మణ హిందూ యువతి. ఇక పోలీసులు చెప్తున్న లెక్కల ప్రకారం బెంగళూరుకు చెందిన బీటీఎం లేఅవుట్కి చెందిన సయ్యద్ ఇమ్తియాజ్ అనే ఒకడు సోషల్ మీడియాలో కోల్కతాలో ఉన్న ఒక బ్రాహ్మణ హిందూ యువతికి పరిచయం అయిండు. వివాహం చేసుకుంటా అని హామీ ఇచ్చిండు. సోషల్ మీడియాలో నీ కళ్ళు బాగున్నాయి, నీ ముక్కు బాగున్నది, నీ పెదాలు బాగున్నాయి, నువ్వు అందంగా ఉన్నావు, నిన్ను మహారాణిలాగా చూసుకుంటా అనేసరికి మురిసిపోయి కన్న తల్లిదండ్రులను కూడా మర్చిపోయి మతం మార్చుకొని జుబేదానో జబేదానో ఏం పేరో మార్చుకుంది, ఏమది ఏం పేరు, ఈడేడో ఇచ్చిండ్రుగా, జైనాబ్. జైనాబ్ అని పేరు మార్చుకుంది. జైనాబ్ అని పేరు మార్చుకొని ఆడితో కోల్కత్తా వెళ్ళిపోయింది. ఆడిద్దరం కలిసి కాపురం చేయడం మొదలుపెట్టిండ్రు. పెళ్ళి ఎప్పుడైంది? జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. అంటే పట్టుమని పన్నెండు నెలలు కూడా సంసారం చేయలే. దీని అమ్మ ఈ లెక్కన జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే పెళ్లికి ముందే ఆడితో అన్ని రకాలుగా చేసేసి కడుపు తెచ్చేసుకుందనమాట. ఇక ఆ తర్వాత పోరు పుట్టింది. పోరు పుట్టంగానే అక్కడి నుంచి ఎస్కేప్ కోల్కత్తా నుంచి వాడు ఏం చేయాలో అర్థం కాలే, లబోదిబో అని మొత్తుకుంది. ఇక ఆడు చార్జ్ చేసిండు కదా ఫస్ట్ బెంగళూరులో అని చెప్పిండు కదా. ఇప్పుడు బెంగళూరు వచ్చి హైగ్రౌండ్ పోలీస్ స్టేషన్ దగ్గర సార్ ప్లీజ్ నా భర్త నాకు న్యాయం చేయమని చెప్పండి, నా బిడ్డకు న్యాయం చేయండి అని ఏడ్చుకుంటూ కూర్చుందట. ఈ కేసును పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం వాడు మాత్రం పరారీలో ఉన్నాడు. గదనమాట కథ. ఎంత చెప్పినా అర్థం కాదే. వాళ్ళకే ఉంది తలాక్ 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 అంటారు. మూడు తలాకులతో నాలుగు పెళ్లిళ్ళు చేసుకొని పన్నెండు మంది పిల్లల్ని కనడానికి సిద్ధంగా ఉంటారు. బలవ్వడానికి మీరు బలి పశువుల్లాగా గొర్రెల్లాగా దొరుకుతుంటే వాళ్ళు ఎందుకు వదిలేస్తారు? మీకు చెప్తే అర్థం కాదు కదా. చెప్పంగిన్నోని షడంగా చూడాలి అంటారు. పోలీసులు మాత్రం ఏం చేస్తారు? ఇగో పోలీస్ అన్నలు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మేము మేజర్లం, మా అమ్మ అయ్యా చెప్తే మా పెళ్లి ఒప్పుకోవట్లే, అందుకే మేము పెళ్లి చేసుకోవడానికి వచ్చినామంటే మతాంతర వివాహాలు చేసిన గొప్ప పోలీసులం అనుకున్నారనుకోండి. రేపు ఇలాంటి సంఘటన జరిగిందనుకో, మీరు పెళ్లి చేసిన పోరికి ఆ తర్వాత మీకు కూడా మీ మా మీకున్న ఏమంటారు మంచి పేరు కూడా పోతుంది. కాబట్టి జర భద్రం. ఈ మధ్య లవ్ జిహాదులు ల్యాండ్ జిహాదులు బాగా ఎక్కువైపోతున్నాయి. ఇందు గలదందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు గలదయ్యా జిహాదు అన్నట్టు ఈ దేశాన్ని కబ్జా చేయడానికి మస్తు ప్రయత్నం చేస్తారు. ఇక భద్రంగా ఉండండి అని పదిసార్లు చెప్పడం కంటే మీ కర్మ అంటం కంటే ఏం చెప్పాలనిపించట్లే. మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మన ఛానల్సే. ప్రతిరోజు చెప్తున్నాను, చెప్పినందుకైనా సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క సబ్స్క్రిప్షన్ ఏమైనా పైసలు ఖర్చా ఏంది, కానీ మాకు మాత్రం కొండంత బలం ఉంటుంది తెలుసు కదా. అందుకే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఆర్థికంగా మీకు తోచిన సహాయంతో ఈ are voice ఛానల్ని నిలబెట్టడానికి ఓ అమ్మాయికి సహకారాన్ని అందించండి. అలా చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.